Sabudana khichdi Telangana, Karnataka లో ఉపవాసం ఉన్నప్పుడు అందరూ తీసుకునే అల్పాహారం. దీనికోసం సగ్గుబియ్యం ఒక కప్పుతో తీసుకుని దాన్ని 4-5 సార్లు శుభ్రంగా కడిగి అదే కప్పుతోటి నీళ్లు పోసి 5-6 గంటలు నానబెట్టాలి. తర్వాత మనం ఒక కప్పుతోటి పల్లీలు, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, ఒక ఆలు, ఒక క్యారెట్ ఇవన్నీ కట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. పల్లీల్ని సన్నని సెగ మీద వేయించుకుని పొట్టు తీసి రెడీగా ఉంచుకోవాలి. తర్వాత బాండీలో ఆయిల్ వేసి పోపు వేసి కరివేపాకు, అల్లం, పచ్చిమిర్చి, క్యారెట్ ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసి వాటిని పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. తర్వాత ఉప్పు వేసేసి బంగాళదుంపల్ని ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపల్ని వేసాను నేను. పచ్చివి కూడా అలాగే వేసుకుని కూడా మగ్గించుకోవచ్చు. ఇలా అయితే తొందరగా అవుతుందని నేను కొంచెం స్టీమ్ చేసి ఆ ఆలూని వేశాను. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉంచుకుని ఈలోగా మనం పొట్టు తీసిన పల్లీలు మిక్సీ వేసేసుకుని బరకగా పొడి చేసుకోవాలి. అక్కడక్కడ పల్లీలు కొంచెం అలా తగులుతూ ఉంటే బాగుంటాయి. సగ్గుబియ్యం 5-6 గంటలు నానిపోయాయి, చక్కగా ముట్టుకుంటే మెత్తగా అయ్యాయి. దానిలో మనం పల్లీల పొడి కలిపేసుకుని ఆ మొత్తాన్ని ఈ వేయించుకున్న పోపు బంగాళదుంపల మిశ్రమంలో వేసేసుకుని బాగా కలిపి ఇప్పుడు ఒక 4-5 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. చక్కగా కరెక్ట్గా 4 నిమిషాలకి చాలా చక్కగా మగ్గిపోయాయి ఇవన్నీ కూడా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని నిమ్మకాయ పిండేసుకుని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని చక్కగా తినేయడమే. చాలా చాలా బాగుంటుంది ఇది. చాలా లైట్గా ఉంటుంది ఇది. ఉపవాసాలప్పుడు ఎక్కువ మంది తీసుకుంటూ ఉంటారు Karnataka లో కానీ Telangana లో కానీ. ఎందుకంటే ఇందులో బియ్యం అనేది ఉండదు. ఏకాదశి ఉపవాసానికి కానీ Shivratri కి ఇలా చాలాసార్లు ఉపవాసాలప్పుడల్లా కూడా ఇవే తీసుకుంటూ ఉంటారు sabudana kichdi. చాలా Tasty గా ఉంటుంది, Healthy కూడా. తప్పకుండా ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.